హాయ్ అండి, ఎలాగున్నారు? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి noodles చేస్తున్నాను, vegnoodles చేస్తున్నాను. ఎలా చేయాలన్నా చూపిస్తున్నాను. noodles తీసుకున్నాను, ఒక packet masala packet, cabbage cut చేసి కప్పులో పెట్టాను. క్యారెట్ పొడవుగా తీసుకుని రెండు క్యారెట్లు తీసుకున్నాను, పొడవుగా కట్ చేసి ఆల్రెడీ అన్ని ప్రాసెస్ అంతా కట్ చేసి పక్కన పెట్టేశాను. క్యారెట్, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను. పచ్చిమిరకాయ కూడా, కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టానండి నేను. Vinegar, soya sauce, chilli sauce ఇవి కూడా అన్నీ పక్కన పెట్టేశాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Vinegar, soya sauce, chilli sauce వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే పిల్లలకి స్నాక్స్ టైప్లో చేయొచ్చు. క్యాబేజీ ఇలా కోసుకోవాలి, క్యారెట్ మట్టుకు పొడవుగా కోయాలి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నీళ్ళు పెట్టాను. నేను సరిపడగా నీళ్ళు పెట్టాను. అవి ఉడికి ఈ నీళ్ళు సరిపోతాయి అనిపించుకుని నన్ను పెట్టాను. నేను సాల్ట్ వేసాను, మసాలా పొడి వేసేసాను. నేను ప్యాకెట్ ఇచ్చారు కదా, ప్యాకెట్లోను మసాలా పొడి వేసాను. ఇది noodles మసాలా పొడి అండి. ఇది ఆయిల్ వేస్తున్నాను. మనం noodles వేసిన తర్వాత అది మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది, విడిపోతుంది. అందుకని ఆయిల్ వేసాను నేను ముందుగానే. ఇటు అటు కలపాలండి, ఇటువైపు అటువైపు తిప్పుకో తిప్పాలి. అవి ఉడికిపోయాయి, పక్కన పెట్టాను. గిన్నెలో వేసి పక్కన పెట్టాను నేను. కళాయి పెట్టాను, స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టి ఆయిల్ పోస్తున్నాను, తగినంత ఆయిల్. ముందుగా క్యారెట్ వేసేస్తున్నాను. క్యారెట్ ఉడకవు కదా, ముందుగానే లైట్గా క్యారెట్ వేసేస్తున్నాను నేను ఆయిల్లోను. లైట్గా ఇటు అటు కలుపుకోవాలి బాగాను. పిల్లలకి స్నాక్స్ టైప్లో చేయొచ్చండి ఇంట్లోనూ. కరివేపాకు వేస్తున్నాను, స్నాక్స్ టైప్లో చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. క్యాబేజీ కూడా వేసేసాను, కట్ చేసిన క్యాబేజీ. ఇది అది కలుపుకోవాలండి, ఇటువైపు అటువైపు కలవాలి, మొత్తం అంత ప్రాసెస్ అంతా కలవాలి. ఆయిల్లోనే కలవనివ్వాలి.
లైట్గా సాల్ట్ వేస్తున్నాను. మనం చేతితో వేసుకోవాలి, చేతితో వేసుకుంటే అన్ని దిక్కుల్ని పడుతుంది కదా. స్పూన్తో వేసి కానీ స్పూన్తో అయితే ఎక్కడెక్కడ పడిపోతుంది. క్యాబేజీ మొత్తం కలవాలి అని నేను చేస్తూ చేతితోనే వేసేసుకున్నాను. నేను చిన్నగా అల్లము ముక్కలు కట్ చేస్తాను కదా, చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను, కట్ చేసేసి వేసేసాను. noodles చూడండి ఎలాగొచ్చాయి మనకి, పొడి పొడిలాడుతా విడిపోయినట్టు వచ్చాయి. ఇలాగే ఇలాంటి బెజ్జింగిన్నెలు వేసుకోవాలి మనకి. ఇదంతా మొత్తం వేసేసి మనం రెండు గట్లతోటి ఇలాంటి గిన్నెలు వేసుకోవాలి. ఇలా బెజ్జాలు ఉన్న దాంట్లో వేసుకుంటే మనకి గింజ అంతా వాడిపోతుంది, ఇలాగా వాటర్ అంతాను. సోయా సాసా, చిల్లీ సాసా, వెనిగర్ వేసేస్తున్నాను నేను. వేసిన తర్వాత కారం వేస్తున్నానండి, స్పూన్ కారం వేసాను. గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని రెండు గట్టలు పట్టుకుని ఇటువైపు అటువైపు కలుపుకోవాలండి, ఎందుకంటే ఇరిగిపోతాయి కదా. ఇటు అటు ఇలా క కలపాలి. ఇలా పొడవుగా రావాలండి, ఇలా పొడవుగా ఉండాలి noodles ఇరక్కోకుండా. అందుకే రెండు గట్టలు పట్టుకుని కలపాలి. మొత్తం ఇదంతా ఇలాగ మనకి ఇరక్కోకుండా కలుపుకోవాలి మెల్లగా. ఇలా పైకి పైకి అనుకోవాలి ఇలాగా.
ఇలాగ అనాలండి మనము, ఇటు అటు కలవాలని ఇలాగ అంటున్నాను నేను. చాలా బాగా స్మెల్ వస్తున్నాయండి, చాలా బాగుంటాయి కూడాను. అయిపోయాయండి. నేను గిన్నెలో తీసుకుని కరివేపాకు కొత్తిమీర లైట్గా వేసి నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టాను, పక్కన పెట్టాను. మనకు కావాలంటే టమాటా సాస్ కూడా పెట్టుకుని తినొచ్చండి. మనము టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. మనకు పెరుగు వేసుకోవచ్చు, పెరుగు కూడా వేసుకుని తినొచ్చు, టమాటా సాస్ వేసుకోవచ్చు, మీకు నచ్చింది వేసుకుని తినొచ్చు. ప్రాసెస్ అయిపోయిన తర్వాత ప్లేట్లో వేసుకున్నాను. ఇలా పొడవు వచ్చే చూడండి. నిమ్మకాయ పిండుకుని పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ చాలా బాగుంది, సూపర్ సూపర్గా ఉంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.